రోమన్ క్యాథలిక్ అద్భుతమైన సంస్థ, అద్భుతమైన సంస్థ. ఈరోజు మన భారతదేశంలో క్రైస్తవ్యం నిలవబడిందంటే ఓ రకంగా రోమన్ క్యాథలిక్ పుణ్యమే. మీ ఎదుట నిలబడి వాక్యం చెప్తున్న నేను కూడా దేవుని కృప ఆ రోమన్ క్యాథలిక్ కుటుంబం నుంచి వచ్చిన వాడినే, వాళ్ళు ఉప్పు తిన్నవాడిని, ఆ స్కూల్లో పదో తరగతి వరకు చదువుకున్నవాడిని. అద్భుతం, చాలా గొప్ప సంస్థ. ఈ మధ్య పోపు గారు ఏమన్నారో తెలుసా? కొత్తగా వచ్చిన పోపు గారు, రోమన్ క్యాథలిక్ సంస్థలో ఉన్న క్రైస్తవులారా, కొన్ని చోట్ల, అన్ని చోట్ల కాదు, కొన్ని చోట్ల మరియ తల్లిని ఆరాధిస్తున్నారు. ఇక మీదట మన రోమన్ క్యాథలిక్ మిషన్లో మరియ తల్లిని మనం ఆరాధించకూడదు, యేసును మాత్రమే మనం ఆరాధించాలి. మాత్రమే మనం ఆరాధ అఫ్ కోర్స్ మరియ తల్లిని ఆరాధించని రోమన్ క్యాథలిక్ సంస్థలు ఉన్నాయి. ఆయన చెప్పారు, మరియ తల్లికి మరియ తల్లిని పూజించటం, మరియ తల్లిని ఆరాధించటం, మరియ తల్లికి ప్రార్థన చేయటం రోమన్ క్యాథలిక్లో ఆపేయాలి. ఎందుకు? కొందరు దేవదూతల ఆరాధన యందు ఇచ్చగలిగి దేవదూతల ఆరాధన చేస్తూ దేవదూతల ఆరాధనను హత్తుకుంటూ ఉన్నారు. మీకు తెలుసా, యేసుక్రీస్తు వారు ఆ పశువుల పాకలో, అదే ఆ పశువుల పాకలో ఉన్నప్పుడు తూర్పు దేశం నుండి జ్ఞానులు వచ్చారు. ఇక్కడ మూడిటిని చూశారు. ఎవరెవరిని చూశారు? నక్షత్రాలను చూశారు, తల్లి మరియను చూశారు, యేసుక్రీస్తును చూశారు. చూసింది ముగ్గురిని, సాగిలపడి ఆరాధించింది, పూజించింది మాత్రం యేసుక్రీస్తును మాత్రమే. మిమ్మల్ని అడుగుతా, నక్షత్రాలను పూజించారా? యేసు ప్రభువును కన్న తల్లి మరియను పూజించారా? ఎందుకు పూజించలా? ఒక మాట అంటారు, సార్ నేను కారులో మీ ఇంటికి వచ్చా, మీరేదో పూలదండో బొకేనో తీసుకున్నారు, ఆ పూలదండ తీసుకెళ్ళి కారుకి వేస్తారా, నాకు ఇస్తారా? కారుకి వేస్తారా, మనిషికి వేస్తారా? ఎమ్మెల్యే గారికి వేస్తారా, లేకపోతే ఎమ్మెల్యే గారిని తీసుకొచ్చిన కారుకి వేస్తారా? తల్లి మరియ పవిత్రురాలు, గౌరవనీయురాలు, ఘనమైనదే కానీ పూజ్యనీయురాలు కాదు. పూజకు యేసునాథుడు ఒక్కడే అర్హుడు, యేసునాథుడు ఒక్కడే యోగ్యుడు. యేసును తప్ప యేసును తప్ప మనుషులనైనా దేవదూతలనైనా ఆరాధించే ఆరాధికులుగా మనం బ్రతకూడదు. యేసయ్యకి మహిమ కలుగునుగాక. కొంతమంది అనే మాట ఏంటంటే, యేసు ప్రభు కూడా పుట్టినదే, పుట్టాడు కదండి, మరి సృష్టిని ఆరాధించకూడదు అన్నప్పుడు యేసుక్రీస్తుని ఎట్లా పూజిస్తారు? ఆయన కూడా పూజించకూడదు, ఆయన పుట్టినవాడు కదా. నో, యేసుక్రీస్తు పుట్టినవాడు కాదు, దిగి వచ్చిన దేవుడు. తల్లి మరియ గర్భాన్ని ఆధారం చేసుకొని ఒక శిశువులాగా లోకానికి వచ్చాడే కానీ ఆయన పుట్టిన దేవుడు కాదు. పుట్టక మునిపే ఆది నుంచి యుగాయుగాలకు పూర్వమే ఉన్నవాడు.